Tollywood star hero megastar Chiranjeevi గారికి ఇండస్ట్రీలో ఉన్న క్రేజ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇండస్ట్రీలోకి ఆయన స్వయం కృషితో ఎంట్రీ ఇచ్చారు. అప్పటి నుంచి వెనక తిరిగి చూసుకోకుండా నేడు నెంబర్ 1 హోదాలో ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. ప్రస్తుతం బింబిసార డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో వస్తున్న విశ్వంభర సినిమాతో మన ముందుకు రాబోతున్నారు మన టాలీవుడ్ సీనియర్ హీరో మెగాస్టార్ చిరంజీవి గారు. ఎన్నో అంచనాల మధ్య ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతోంది. గతేడాది డిసెంబర్ నాటికి ఈ సినిమా షూటింగ్ అయిపోవాల్సి ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల ఈ సినిమా షూటింగ్ ఆలస్యమవుతూ వస్తోంది. ఇకపోతే ఈ సినిమాని ఆగస్టులో రిలీజ్ చేసేందుకు బిగ్ ప్లాన్ వేశారట మూవీ మేకర్స్. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా నుండి గత దసరాకి ఒక టీజర్ రిలీజ్ చేశారు. ఇక అప్పటి నుంచి ఈ సినిమాపై ఎటువంటి అప్డేట్స్ రాలేదు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా నటిస్తున్న విశ్వంభర సినిమా నుండి ఇండస్ట్రీ రికార్డ్స్ బద్దలయ్యే భారీ అప్డేట్ ఇవ్వనున్నారట. వశిష్ఠ బిగ్ ప్లాన్ వేశారట దీనిపై. తాజాగా ఈ న్యూస్ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఈ సినిమాలో హీరోయిన్గా త్రిష నటిస్తున్న విషయం తెలిసిందే. ఇది వరకే మెగాస్టార్ చిరంజీవి గారితో త్రిష స్టాలిన్ సినిమాలో ఆడిపాడిన విషయం తెలిసిందే. మరోసారి విశ్వంభర సినిమాలో నటిస్తూ ఉండడంతో ఈ సినిమాపై అంచనాలు రోజురోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. ఈ సినిమాకి సంగీత దర్శకుడిగా ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఇప్పటికే ఎన్నో సినిమాలు అలరించారు కీరవాణి గారు.